Welcome to Suvarna Media, this is RJV. నెల్లూరులోని విఆర్సి సెంటర్ నుంచి నిర్వహిస్తున్న ఈ రోజు ఒక కార్యక్రమం అయితే power of Janasena loaded with Chiranjeevi youth అని చెప్పేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదే నెల్లూరు సంబంధించినటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జి గునుకుల కిషోర్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం యొక్క నేపథ్యం ఏంటి, ఈ కార్యక్రమం నిర్వహించాల్సిన అవసరం ఏంటి అనేది ఒక విషయం మనం తెలుసుకుందాం. అయితే మాత్రం మనం ఎంతో కాలం నుంచి చూస్తూ ఉన్నాం అనమాట, జనసేన పార్టీ ఏదైతే ఉందో జనసేన పార్టీకి సంబంధించినటువంటి యువతంతా కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలు కూడా ఈ విధంగా ర్యాలీలు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు ఎలక్షన్లో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి లోడెడ్ విత్ చిరంజీవి యూత్ అనేటువంటిది కూడా కొత్తగా ఈరోజు యాడ్ అవుతున్నారా, లేకపోతే దాని సారాంశం ఏంటి అనేటువంటి ఒక విషయాన్ని అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకసారి అంత మాట్లాడదాం. అయితే ఈరోజు మనం చూస్తున్నటువంటి power of Janasena loaded with Chiranjeevi youth అనేటువంటి కార్యక్రమం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా అయితే ఫ్లెక్స్లు అంతా కూడా మనం చూస్తున్నట్లుగానైతే పక్క రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ అంటే మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రతి మెగా ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్క ఫోటోలు కూడా ఇక్కడ ఫ్లెక్స్ మీద అమర్చున్నారనమాట. అయితే ఈ కార్యక్రమాన్ని అయితే ఈ రోజు ఇక్కడ నెల్లూరులో నిర్వహించడం చాలా గొప్పగా ఉంది. ఒకసారి ఇక్కడ గునుకుల కిషోర్ ఉన్నారు అండ్ పార్టీ ఇన్ఛార్జ్ నెల్లూరు సంబంధించి, ఒకసారి వాళ్ళ మాటలో తెలుసుకుందాం ఏ విధంగా ఉంటుంది. అన్న నమస్తే, ఏందన్నా ఈ పార్టీ అసలు ఈ ర్యాలీ యొక్క సారాంశం ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి మెగా ఫ్యామిలీకి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఫోటోలు వేస్తున్నారు, ఏంటి విషయం?
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ఏదైనా కూడా జనసేన శ్రేణులు, చిరంజీవి యువత అంతా కూడా పార్టీ నిర్ణయాన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. గత 10 రోజులుగా నెల్లూరు నగరంలో చూసినట్లయితే చిన్నప్పుడు నా నీతి కథ గుర్తు చేస్తున్నారు. రెండు పిల్లులు కొట్టుకుంటుంటే కోతి రొట్టె ముక్క ఎత్తుకోపోద్దంట. మేము ఆ నీతి కథలు చదివే వచ్చాం. మీరు మైండ్ గేమ్ పాలిటిక్స్ మానుకోవాలని నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాను. జనసేన ప్రభుత్వం స్థాపించబోతున్నాం. మెగా శ్రేణులు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఆయన నిర్ణయం ఏదైనా కూడా మేము పాటించడానికి సిద్ధంగా ఉన్నాం. గడిచిన 4.5 సంవత్సరంలో అధికారం చెలాయించడమే కానీ ప్రజల్ని ఆదరించలేకపోయారు. మీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఈ రోజున సిట్టింగ్ ఎమ్మెల్యేలు స్థానిక టికెట్లు ఇవ్వలేకపోయేసరికి కొంతమంది మనస్తాపంతో బాధపడుతున్నారు. మరి కొంతమంది 4.5 సంవత్సరం చేసిన పాపాలను గుర్తు చేసుకుంటూ కొన్ని రోజులు రాజకీయాలకే దూరంగా ఉంటానంటున్నారు. ఖచ్చితంగా జనసేన ప్రభుత్వం స్థాపించబోతున్నాం. మా ప్రజానాయకులు అమాయకులు ఏం కాదు. జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పటికే టికెట్లను ప్రకటించుకున్నారు. ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా ప్రజాప్రభుత్వం స్థాపించబోతున్నాం.
Okay, thank you. అది మనం చూస్తున్నటువంటి గునుకుల కిషోర్ గారు అయితే క్లియర్ కట్ గా తెలియజేశారు. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ర్యాలీకి సంబంధించినటువంటి వాళ్ళైతే ఇక్కడ నిర్వహిస్తున్నారు. అయితే మాత్రం జనసేన పార్టీ అలాగే పవన్ కళ్యాణ్ సంబంధించిన యూత్ కావచ్చు, మెగా ఫ్యామిలీకి సంబంధించిన అభిమానులు యూత్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కలిసి ఈ రాజకీయాల్లో పోరాటం చేయబోతున్నాం అని చెప్పి 2024 జరిగేటువంటి ఎలక్షన్లో గొప్ప మెజార్టీతో మేము అంతా ముందుకెళ్తున్నామని కూడా వాళ్ళు ఇక్కడ తెలియజేశారు. ఇది ఇవాళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Until then, keep watching Suvarna Media. This is RJV and video journalist Riya signing off.